అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు పెద్ద శుభవార్తలను వింటారు. మరియు ఈరోజు ఆ స్త్రీ పగబట్టి మీ శుభవార్తల మీద ఈర్ష్యతో నష్టం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు మీ అదృష్టం వల్ల తప్పించుకోగలుగుతారు. కొంతమంది ఈరోజు మీ చర్యలలో అసూయతోటి చాలా అడ్డంకులను అయితే సృష్టించే ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీరు మాత్రము మీ ధైర్యంతో అన్ని అడ్డంకులను తొలగించుకోగలుగుతారు. ప్రాజెక్ట్ యొక్క కొత్త ప్రాజెక్ట్ యొక్క బాధ్యత అనేది ఈరోజు మీకు అప్పగించబడుతుంది. ఆ ప్రాజెక్టుల్లో కూడా మీరు కొన్ని సవాళ్లను ధైర్యంతో ఎదుర్కొని మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఈరోజు పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండటం ద్వారా మాత్రమే పనులు పూర్తవుతాయి. ఈరోజు ఈ రాశి వారు అద్దె ఇల్లు మారదాం అనుకుంటే మారడానికి మంచి సమయంగా ఉంది. కోపం మరియు చికాకు వంటివి మీరు దరిచేరకుండా చూసుకోవాలి. అధిక ఒత్తిడి మరియు పనితీరు అధికంగా శారీరక బలహీనతను పెంచుతుంది. పని నుండి విశ్రాంతి తీసుకోవాలి మరియు మనసును ప్రశాంతంగా ఉంచాలి. ఆర్థిక స్థితి గురించి చూస్తే పరిస్థితిని మెరుగుపరచడానికి, డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను వెతకడం జరుగుతుంది. సంబంధాల విషయానికి వస్తే కొన్ని తప్పు నిర్ణయాలు మిమ్మల్ని కుటుంబం నుండి దూరం చేస్తాయి. సమయం అనుకూలంగా మార్చుకోవాలి. క్షమాపణలు చెప్పడం ద్వారా మళ్ళీ సంబంధాలు కలిగి ఉండడానికి ప్రయత్నించండి. స్వేచ్ఛగా ముందుకు సాగే అవకాశాలున్నాయి. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు బంధువులతో కొన్ని తేడాలు ఉండొచ్చు, కానీ మీరు మాత్రము ఆ తేడాలను తొలగించుకునే ప్రయత్నాలు చేయాలి. పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈరోజు అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. మరియు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు శ్రమించినంత ఫలితం మాత్రం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. మరియు ఈరోజు కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు ఉంటాయి. వ్యవహారాల ధననష్టం జరగకుండా చూసుకోవాలి. బంధువుల ప్రవర్తన విచారం కలిగించే విధంగా ఉంటుంది. మీరు ఓర్పుతోటి మీరు కొనసాగించాలి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు రాశివారు అనవసరమైన విషయాల జోక్యం కలిగించుకోకుండా ఉంటేనే మంచిది. కీలక విషయాలలో ఆ సమయానుసారంగా నడుచుకోవడం అనేది చాలా అవసరం. సత్ఫలితాలు అనేవి ఉంటాయి. కుటుంబంలో కలహపూరిత వాతావరణం ఉండొచ్చు. ఎవరితోనూ వాదనలకు దిగకుండా మౌనంగా ఉండటమే శ్రేయస్కరము.
మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మంచిది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కొత్త విషయం కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఆర్థికంగా శుభ సమయం అనేది మీకు ప్రారంభమైనది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడడం అనేది ఈరోజు చెప్పదగిన సూచన. మరియు ఈరోజు గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. విందు వినోదాలకు హాజరవుతారు. వ్యాపారంలో లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అధిక మొత్తాల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఈరోజు రాశివారు ప్రవర్తనను తొందరపాటు నిర్లక్ష్యాన్ని తొలగించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో పేదలకైతే ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని అందించాలి. బట్టలను దానం చేయాలి. ఇలా చేయటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. మరి దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. మీకు చాలా మేలు కలుగుతుంది. అనవసరపు వాదవాద తగవలకు దిగకుండా ఉండాలి. చర్చల్లో పాలు పంచుకోకుండా ఉండాలి. ఈ రోజు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను బయట వ్యక్తులతోటి చర్చించకుండా మీరు మాత్రము వాటిని సామరస్యంగా పూర్తి చేయగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.